Hello friends, welcome to my channel Reshumamidala. So ఈ వీడియోలోనైతే మేమైతే కోటి దీపోత్సవంకి వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ అయితే ఈ కోటి దీపోత్సవం అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. భక్తి టీవీ వాళ్ళైతే ఈ ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేస్తారు. చాలామంది జనాలు అయితే వస్తారు చూడడానికైతే. టీవీలో చూసిన దానికన్నా ఎవ్రీ ఇయర్ అయితే టీవీలో చూస్తాను కదా అని చెప్పి ఈసారి అయితే నేనైతే అక్కడికి వెళ్ళాను. కానీ నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమనిపించిందంటే టీవీలో చూస్తేనే చాలా బాగుండేది అని అనిపించింది. ఎందుకు అలా అనిపించిందంటే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేసి మొత్తం చూసేయండి, మరి చెప్తాను క్లారిటీగా. బయటనైతే లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లోనైతే మంచిగా గోమాత పైన శివుడు మంచిగా కూర్చొని అవి వన్ సైడ్కి ఒక్కొక్కటి పెట్టి చాలా బాగా డెకర్ చేశారు. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాతనైతే ఫ్లవర్స్ తోటి శివలింగం లాగానైతే రంగోలీ డిజైన్ అయితే వేశారు. అండ్ లోపలికి వెళ్తుంటేనైతే మంచిగా బొట్టు కూడా పెట్టారు. ఇక్కడనైతే వెళ్ళిన తర్వాతనైతే మనకి దీపం వత్తులు అండ్ అలాగే ఆయిల్ ఇంకా పూజకు సంబంధించినవి అన్నీ ఫ్రీగా ఇస్తారని నేనైతే విన్నాను. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాతనైతే అందరూ చాలామంది ఉన్నారు. నేనైతే కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళాను కదా, సో చాలామంది అందుకే వచ్చారేమో అని అనుకున్నాను. వీకెండ్స్లో కూడా చాలామందే ఉంటారు. ఈ ప్రోగ్రామ్ అయితే నైన్త్కి స్టార్ట్ అయింది అండ్ ట్వంటీ ఫిఫ్త్కి అయితే ఎండ్ అవుతుంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యి నైట్ టెన్ ఓ క్లాక్ అయితే క్లోజ్ అవుతుంది. సో నేను కొంచెం సిక్స్కి అలా వెళ్ళాను. వెళ్ళేసరికి అయితే దీపాలు వెలిగిద్దామని అనుకునే లోపే చాలామంది అయితే ఆల్మోస్ట్ అందరూ ప్లేసెస్ అయితే ఆక్యుపై చేసుకున్నారనమాట. నేను ఇక వెళ్ళి అక్కడ జస్ట్ అలా వీడియో తీసుకొని వచ్చేసాను. అక్కడ కోటి దీపోత్సవం లాగా మొత్తం అన్ని దీపాలు అయితే బయటనైతే పెట్టి ఉంచారు కదా, అవి వెంటనే వెలిగించారు అనుకుంటా. మధ్య మధ్యలో ప్రోగ్రామ్స్ అవుతాయి అండ్ అలాగే ఏమైనా యాక్టివిటీస్ అలాగా చేసి నైన్ థర్టీకి ప్రోగ్రామ్ ఎండింగ్లోనైతే దీపాలు అయితే వెలిగిస్తారు. ఇంకా విఐపి పాసెస్ అవన్నీ కూడా ఉన్నాయి. నార్మల్గా వెళ్ళిన వాళ్ళకైతే మధ్యలో ఈ కోటి దీపాలు అనే మొత్తం కాన్సెప్ట్ తీసుకొని అందరూ ఇలా మొత్తం కూర్చొనే ఉన్నారు కదా, చాలా గ్యాప్ వచ్చేసింది. సో దూరం నుంచి చూడడం అయింది. చాలా గ్యాప్ ఉండడం వల్లనైతే మనం వీడియో తీసినా కూడా కరెక్ట్గా రాదు. ఎంత దూరం నుంచి చూసామంటే విఐపి టికెట్స్ తీసుకొని దీపాలు వెలిగించుకుందాం అనుకున్న వాళ్ళు కూర్చొని ముందు ఉన్నారు. అంతే గ్యాప్ వదిలిపెట్టి మళ్ళీ వెనక నార్మల్ పీపుల్స్కి దీపాలు వెలిగించడానికి అంత ప్లేస్ వదిలిపెట్టారు. సో వాళ్ళు అంత కూర్చోవడానికి ప్లేస్ అండ్ ఇలాగే నార్మల్ పీపుల్స్ కూర్చోవడానికి అంత ప్లేస్, కోటి దీపాలకి మొత్తం సరిపోయే అంత ప్లేస్ ఆక్యుపై చేసిన తర్వాత సైడ్స్కి కొంచెం అలో చేసి అలా దర్శనం చేసుకోవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఇచ్చారు. కానీ చాలా దూరం నుంచి చూడడం అయింది. ఎంతమంది జనం వచ్చారో ఒకసారి చూడండి. వీళ్ళు మధ్యలో మధ్యలో దీపాలు పెట్టడానికి కూడా కూర్చున్నారు.
మనం ఫైవ్ ఓ క్లాక్కి వెళ్తేనైతే కొంచెం ఏమైనా ఛాన్స్ ఉంటుందని నేనైతే అనుకున్నాను, కానీ వీలు కాలేదు కాబట్టి అలా సిక్స్కి అయితే వెళ్ళాను. ఇదైతే ఎన్టీఆర్ స్టేడియంలోనైతే జరుగుతుంది ప్రోగ్రామ్. ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే మీకు నచ్చితేనైతే వెళ్ళండి. అండ్ మీరు ఫస్ట్ టైం వెళ్తున్నారా లేకపోతే ఇదివరకే వెళ్ళారా అనేది కామెంట్ చేయండి. నాకేమనిపించిందంటే ఇందుకే దూరం నుంచి చూస్తున్నాం కదా అని టీవీలో చూస్తేనే చాలా బాగుండు అని అనిపించింది. కాకపోతే ఓకే ఓకే చాలా బాగుందిలే. శివలింగాలకైతే మంచిగా అభిషేకాలు అయితే చేసుకోవచ్చు. విఐపి టికెట్స్ తీసుకొని విఐపి దర్శనం ద్వారానైతే మంచిగా దగ్గర దాకా దేవుడి దగ్గర దాకా వెళ్ళి అభిషేకాలు, పూజ, అర్చన అవన్నీ చేయించుకోవచ్చు అనమాట. సో నేను ఒక్కదాన్నే వెళ్ళాను కాబట్టి జస్ట్ అలా నేనైతే వీడియో తీసుకొని వచ్చాను. ఇక్కడ పక్కనైతే మంచిగా డెకరేట్ చేశారైతే చాలా బాగా అనిపించింది. చిన్నపిల్లలు అయితే ఫొటోస్ దిగుతున్నారు చూడండి, క్యూట్ అనిపించింది నాకు. మేము వెళ్ళిన రోజు అయితే చాగంటి సత్యనారాయణ గారు అయితే వచ్చి వాళ్ళైతే కథలు అయితే చెప్తున్నారు, స్టోరీస్ అలా చూడండి ఒకసారి.
పుణ్యప్రదమైనటువంటి రోజు, మన జీవితాల్లో వెన్నెలలు నింపేటువంటి రోజు కార్తీక పూర్ణిమ నాడు మీ అందరినీ కొన్ని వేల జన సమూహాన్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రతి ఏటా kotidepotsavam అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల వారికి, ఇతర రాష్ట్రాల్లో ఉండే తెలుగు వారికి, ఇతర దేశాల్లో ఉండే తెలుగు వారు కూడా హైదరాబాదు రావాలని అనిపించి పుట్టింటికి రావాలి అనిపించే పండుగలాగా తయారు చేశారు భక్తి టీవీ వారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్ని అభినందనలు తెలియజేసినా వారి రుణం తీర్చుకోలేము మనం. ఇదిగో మీ స్పందనే దానికి ఉదాహరణ. ఇలా.
వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బాయ్ బాయ్.